మన ఛానల్ మిత్రులందరికీ నమస్కారం. సీనియర్ సిటిజన్లకు మరో శుభవార్త చెప్తూ సుప్రీంకోర్టు అయితే సంచలన తీర్పు అయితే చెప్పింది. మరి ఏంటి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రుల బాగోగుల విషయంలో సుప్రీంకోర్టు మరోసారి సంచలన తీర్పు వెలువరించింది. సీనియర్ సిటిజన్ల పట్ల తమ బాధ్యతలను నిర్వర్తించడంలో విఫలమైనప్పుడు పిల్లలకు ఆ వృద్ధుల నుంచి సంక్రమిస్తున్న ఆస్తులను అనుభవించే హక్కు లేదని సుప్రీంకోర్టు స్పష్టమైతే చేసింది. కుమారుడు తమ సంరక్షణ అంటే పేరెంట్స్ మెయింటెనెన్స్ బాధ్యతలు చూసుకోకపోవడం లేదంటూ మహారాష్ట్రకు చెందిన 80 ఏళ్ల వృద్ధుడు కమల్కాంత్ మిశ్రా తన 78 ఏళ్ల భార్య దాఖలు చేసిన అప్పీల్ పిటిషన్పై ఇవాళ జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ సందీప్ మెహతాలతో కూడిన ధర్మాసనం విచారణ అయితే చేపట్టింది. మరి ఈ బిడ్డల నిరాదరణకు గురయ్యే తల్లిదండ్రుల కోసం ప్రభుత్వం 2007లో తీసుకువచ్చిన Maintenance and Welfare of Parents and Senior Citizens Act అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా ధర్మాసనం వ్యాఖ్యానించింది. ఈ చట్టం ప్రకారం తల్లిదండ్రుల సంరక్షణ చేసుకోని పక్షంలో పేరెంట్స్ తమ పిల్లలకు, బంధువులకు బదిలీ చేసిన ఆస్తిపై యాజమాన్య హక్కులు తిరిగి బాధితులకే దక్కేలా ఆదేశించే అధికారం ట్రిబ్యునళ్లకు ఉంటుందని ధర్మాసనం స్పష్టం చేసింది. గతంలోనూ సుప్రీంకోర్టు ఇదే తరహాలో తీర్పులను ఇచ్చింది. సో ఇది ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.